డాక్టర్ గారు కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
తప్ప
హలో,
హలో అండి. నా పేరు నిర్మల.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు నిర్మల అండి.
చెప్పండి అమ్మా.
నాకు సిక్స్టీ ఇయర్స్ ఏజ్ అండి.
ఓకేమ్మా.
Gas problem అండి, చాలా ఇయర్స్ నుంచి Gas problem.
ఓకేమ్మా.
కాకపోతే ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. ప్రాబ్లం ఏంటంటే మార్నింగ్ లేవగానే కాస్త వాటరు, ఓమా వాటరు అవి ఇవి కొంచెం గోరువెచ్చటి వాటరు అట్లా తాగుతూ ఉంటాను.
ఓకేమ్మా.
కొంచెం టైం తీసుకుంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి అసలే పాటీకే రానే రాదు అసలు. మళ్ళీ ఇంకా హోమియో టాబ్లెట్ అట్లా ఏదో ఒక టాబ్లెట్ వేసుకోవడము అలా జరుగుతుంటుందండి. ఒకరోజు ఆగిపోయేసరికి నెక్స్ట్ డే కొరకు మళ్ళీ ఒక టాబ్లెట్ వేసుకుంటాను, మళ్ళీ వాటర్ తాగడము, అలా కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది.
రైట్ మా.
కాకపోతే మార్నింగ్ లేవగానే యాక్టివ్గా అనిపించదు.
అవునులేమ్మా. సో ఓకేమ్మా, సాధారణ జీవనశైలి వ్యాధుల్లోనే ఉన్నారు, ప్రాథమిక దశ వ్యాధిగానే ఉంది మీకు. సో ఫస్ట్ మీ డైట్ లైఫ్ స్టైల్లో కొన్ని కరెక్షన్స్ చేసే ప్రయత్నం చేయండి. అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఆహార పదార్థాలు మనం ఫ్రూట్స్ చెప్పొచ్చు. సో కొద్దిగా ఫ్రూట్సే మార్నింగ్ డైజెషన్ ఈజీగా అవ్వడానికి మనం ఫ్రూట్సే తినడం బెటర్. లంచ్కి ముందు, డిన్నర్కి ముందు కొంచెం సలాడ్స్ లాంటివి తినండి. అండ్ ఈ గ్యాస్ ప్రొడ్యూస్ అయ్యే ఆహార పదార్థాలు మీద కొంచెం గమనించండి. కొంతమందికి పప్పు ఎక్కువగా తింటే వాళ్ళకి గ్యాస్ ఎక్కువగా వస్తూ ఉంటుంది, కొంతమందికి పెసర్లు తింటే అట్లా, కొంతమందికి కొన్ని ఆహార పదార్థాలు తింటే ఎక్కువగా గ్యాస్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో మీరు ఏం చేయండి అంటే కొంతకాలం ఒక బుక్ పెట్టుకొని ఏం పదార్థాలు తిన్నప్పుడు అంటే మీరు రాసుకోండి, ప్రతి పదార్థం తినేది రాసుకుంటూ ఉండండి, అబ్జర్వ్ చేయండి. సో ఏది తిన్నప్పుడు మీకు ఎక్కువగా సిమ్టమ్స్ వస్తున్నాయో ఆ పదార్థాన్ని కొంతకాలము కంప్లీట్గా ఆపేసేయండి. అంటే దానికి దాని నుంచి రెస్ట్ ఇచ్చేయండి డైజెస్టివ్ సిస్టమ్కి. సో ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మనం ఆ విధంగా కరెక్షన్స్ చేసుకొని సరైన ఆహార పదార్థాలు తింటే చాలా మటుకు నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఆ ప్రాబ్లం అనేది రిజాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే మీకు చెప్పినట్టు నేను మెడిసిన్ ఇచ్చినా ఇప్పుడు మీకు అది ఉపశమనానికి పనిచేస్తుంది, కానీ మీ జీవనశైలిని కరెక్ట్ చేసుకోవడమే దానికి సంపూర్ణమైన సొల్యూషన్ అని చెప్పొచ్చు. అయినా కూడా మీరు ఒకసారి వీలవుతే మీరు హాస్పిటల్ విజిట్ చేయండి. ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఇంకా మీకు బెటర్ సలహాలు సూచనలు నేను ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల మీకు ఆ సమస్య అనేది ఎప్పటికీ కంట్రోల్గా ఉండేలాగా ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, మరి ఈ జీర్ణకోశ సంబంధిత వ్యాధులు Cancer దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది అంటున్నారు కదా, ఎందుకు అంత స్టేజ్కి వెళ్ళే అవకాశం ఉంది?
అవును, ఒక్కటమ్మా, నేను ఇప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ, పొల్యూషన్ అనేది తారాస్థాయిలో ఉంది.
ఉమ్,
మనం తినే ప్రతి పదార్థంలో మైక్రోప్లాస్టిక్స్, ఫర్ ఎవర్ కెమికల్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ప్రతి శరీరంలో, ఇంక్లూడింగ్ నా శరీరం, మీ శరీరం, అందరి శరీరంలో Cancer కణాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమైంది కదమ్మా? సో దాన్ని మనం ఒక చిన్న కంపారిజన్ చేద్దాం. అంటే ఏంటంటే ర్యాబిట్, టాటైస్, ఏది రెండిట్లో ఏది ఫాస్ట్?
ఓకే. Rabbit obviously.
ర్యాబిటే కదా. So tortoise ఇప్పుడు అందరి శరీరంలో Cancer కణాలు టాటైస్ లాగా వర్క్ చేస్తుంది, చాలా స్లోగా నాన్ రియాక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
బట్ ఎప్పుడైతే మీరు wrong foods, wrong life style ఇవన్నీ మీరు పాటించి కొంత బాడీలో ఫంక్షనల్ డిఫెక్ట్స్, ఫంక్షనల్ ఇంబ్యాలెన్సెస్ ఎక్కువ అయిపోయి మీ రోగనిరోధక శక్తి పడిపోయింది, మీ మెటబాలిజం స్లో డౌన్ అయిపోయింది, అప్పుడు ఏమవుతుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ Cancer సెల్స్ ర్యాబిట్ అయిపోతుంది.
హ్మ్.
సో కర్మగాలి అద అలాంటి టైంలోనే మీరు బయాప్సీలో ఏదో టెస్ట్ జరిగింది, మీకు చిన్న ట్యూమర్ ఏదో వచ్చింది, అప్పుడు Cancer సెల్స్ ఉన్నాయని తెలిసిన వెంటనే మీకేం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇంకా కీమోథెరపీలు, రేడియేషన్లు ఇవన్నీ ఇచ్చేసి, ఇంకా చెప్పా కదా దాంట్లో క్యూర్ చేస్తుందని ఎవిడెన్స్ అయితే లేదు, కానీ ఖచ్చితంగా మళ్ళీ అదే Cancer తీసుకొస్తుందనే ఇది మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
రేడియేషన్స్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఎక్కువ మంది చనిపోతూ ఉన్నారు.
హ్మ్.
సో గుర్తుపెట్టుకోండి, అందరి శరీరంలో ఉంది, మీ ఆరోగ్యం బాగుంటేనే అది మీ అదుపులో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పటికైతే మీ ఆరోగ్యం మీరు నెగ్లెక్ట్ చేసి అనారోగ్యాలు పెంచుకుంటారో అది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి థైరాయిడ్ ఒకసారి తీసి బయాప్సీ చేసి చూడండి, Cancer సెల్స్ దొరుకుతాయి ప్రతి ఒక్కరికి <laughs> దొరుకుతాయి.
Oh my God! <chuckles> Okay.
సో దానికి మనం ఇప్పుడు Cancer అని చెప్పి ప్యానిక్ అయిపోయి భయపడిపోయాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
ఆరోగ్యమే శ్రద్ధ పెట్టండి, సరిపోతుంది, అది ఎప్పటికీ అదుపులో ఉంటుంది.
హ్మ్. హ్మ్. మొత్తానికి లైఫ్ స్టైల్‌ని చేంజ్ చేసుకోవాలి.
Definitely
Early morning breakfast seven to eight లోపు అండ్ లంచ్ కూడా ట్వెల్వ్ టు వన్ లోపు and night dinner six thirty to seven లోపు.
six thirty to seven thirty max
right. అలా చేసుకుంటూ చిన్న చిన్న వ్యాయామాలు గనుక చేసుకుంటూ ఉంటే మలబద్ధకం గాని
అంతే కదా. ఇప్పుడు వేల సంవత్సరాల నుంచి మనం యోగా చేస్తున్నాం.
హ్మ్.
ఏంటి? Self health care, doctor prescribe చేస్తే చేస్తున్నామా?
హ్మ్.
అలాగే ఈ ఆహార పదార్థాలు, ఆహార నియమాలు, జీవన నియమాలు ఇవన్నీ మనం పాటించాలి.
హ్మ్.
ఏ డాక్టర్ చెప్పాల్సిన అవసరం లేదు, నేర్చుకోండి ఫస్ట్.
హ్మ్.
అంటే ఎవరైతే దీనికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఉన్నారో, గురువులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరైన జీవన శైలి ఇవన్నీ నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో డాక్టర్ చేయాల్సింది మీరు చేయాల్సిన పని లేదు, మీరు చేయాల్సింది మీరు చేయండి.
హ్మ్. ముందు మన శరీరం గురించి మనం తెలుసుకోవాలి.
ఎస్ ఎస్ మనం తెలుసుకోవాలి,
ఏది మన శరీరానికి పడుతుందో లేదో అనేది మనమే ఐడెంటిఫై చేసుకోవాలి.
చూసుకోవాలి. చూసుకొని ఇవి చేస్తే తొంభై శాతం రోగాలు, ఇప్పుడున్న తొంభై శాతం రోగాలు మనం నెగ్లెక్ట్ చేస్తే మాత్రమే వచ్చేవే కానీ లేకపోతే వచ్చే సమస్య లేదు.
హ్మ్. Right. Thank you so much అండి.